ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మరి నేను కూడా బాగున్నానండి. అందుకే మీకు ఈరోజు ఈ పచ్చళ్ళు చేసి చూపిస్తాను. రైస్లోకి కానీ టిఫిన్లోకి కానీ బాగుండే పచ్చళ్ళు. ఈ రెండు పచ్చళ్ళు కూడా గొప్ప ఆరోగ్యం. వర్షాకాలం శీతాకాలం ఇది చాలా మేలు చేస్తుంది. ఇలాంటివి చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. మరి ఈ వర్షాకాలం చూడండి, కఫం పట్టినట్టు, దగ్గు దిబ్బళ్ళు వేసినట్లు పిల్లలకి అంతే, స్కూల్కి వెళ్ళొచ్చి పిల్లలకి, ఇంట్లో ఉన్న మనకు కూడా అంతే, బయటికి వెళ్తూ ఉంటాం కదా, తప్పదు కదా. చలిగాలి తగిలితే చాలామందికి బరువారం చేసేస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి పచ్చళ్ళు అయ్యి ఉన్నాయనుకోండి, ఉండటం కాదు, చేసుకోవచ్చు, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. టిఫిన్కి కానీ రైస్కి కానీ. మా వారైతే ఇలాంటి ఫుడ్లోనే కంట్రోల్ చేసుకుంటారండి, ఏ శరీరం పరంగా ఏదన్నా తేడా వస్తే. అంతేగాని అసలు ఆయన ఎప్పుడూ కూడా ఇంగ్లీష్ మెడిసిన్ వాడరు. అయితే తను ఆయుర్వేదం వాడతారు ఏదన్నా దానికి. కానీ ఏదన్నా దగ్గొచ్చింది అనుకోండి, బుగ్గన జీలకర్ర వేసుకుంటారు. అలా 4 రోజులు వేసుకుంటే తగ్గిపోతుంది. మరి ఇంగ్లీష్ మెడిసిన్ వేసుకున్నప్పటికీ 10-15 రోజులు పట్టేస్తుంది కదా దగ్గు రొంప తగ్గాలంటేని. మరి అజీర్ణంగా ఉండి ఏదో తేనె కింద ఉంది, అరుగుదల తేడాగా ఉంది అనుకోండి, వాము నోట్లో వేసుకుంటారు, చక్కగా నవలేస్తారు, పొద్దున్న క్లియర్ అయిపోతుంది. అలాగే ఇయే కాదండి, ఇంకా చాలా ఉంటాయి. ఆయన అలా చేస్తారు, ఆయన ఆరోగ్యం అలానే కాపాడుకుంటారు. మరింత నేను కాపాడుతూ ఉంటాను, ఇలాంటి ఫుడ్ చేసి పెడుతాను. అంటే ఇప్పుడు ఈరోజు చేసేది 2 రకాల పచ్చళ్ళు అండి. పిల్లలకి కూడా వేసి పెట్టవచ్చు ఇలాంటివి. ఎందుకంటే మనం బయటికి వెళ్తాం, వాళ్ళు బయటికి వెళ్తారు కదా. ఈ కఫం పట్టకుండా ఉండాలంటే, వేడిని అందాలంటే, అంత రుచిగా తినాలంటే ఇలాంటివి చేసుకోవాలని చెబుతున్నాను. అల్లం పచ్చడి అండి, ఇంత చెప్పాను కదా. ఇది అల్లం ముక్కలు కోసేసుకున్నానండి, 100 గ్రాములు అల్లం, అర డజను ఎండుమిర్చి, కరివేపాకు ఎండబెట్టుకుని వేసంకాలంలో ఉంచానండి. ఆ కరివేపాకు 2 గుప్పుళ్ళు, 1 స్పూను జీలకర్ర, అంతే వేయించేసాను కదా. ఇందులో చింతపండు పులుపు, బెల్లం, అలానే ఉప్పు వేసేసి మిక్సీ పడతాను. మిక్సీ పట్టి మళ్ళీ ఉడికిస్తాను. ఎలాగనేది చూపిస్తాను. ఈ పచ్చడి అయితే చక్కగా మనకి ఇడ్లీలోకి, అట్లలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. అంటే ఇంకొన్ని వెల్లుల్లిపాయ అయితే వేయలేదు, ఎందుకంటే అల్లం ఆల్రెడీ ఘాటు, పిల్లలు అయ్యి తినాలి అనుకోండి, బాగా ఘాటుగా ఉంటే తినరు కదా. మా వారు కూడా ఎక్కువ ఘాటుగా ఉంటే తినరన్నమాట. అందుకను నేను వెల్లుల్లిపాయ వేయలేదు, వెల్లుల్లిపాయ అవసరం లేదు. చక్కగా నేను చేసినట్టుగా చేశారనుకోండి టిఫిన్లోకి మరి వారం 10 రోజులు మనకి పచ్చడే ఇబ్బంది ఉండదు. చట్నీ చెయ్యాలి ఇప్పుడు హడావుడిగా అనేది ఉండదు. అల్లం పచ్చడి ఇంట్లో ఉంటే ఇలా చేసుకున్న పచ్చడి టిఫిన్లో కూడా వేసుకోవచ్చు. అలాగే ఇష్టంగా తినే పిల్లలు ఉన్నారనుకోండి, ఈ కఫం దగ్గు తగ్గాలి అంటే కొంచెం నెయ్యి వేసో కొంచెం గాను నూనె వేసో పెడితే ఘాటు అనేది ఉండదు. మరి బెల్లం స్వీటు ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. అలాగా మనకి కూడా పెద్దవాళ్ళకి టిఫిన్లో అల్లం పచ్చడి వేసుకుని తిన్నామనుకోండి, ఇడ్లీలో చాలా బాగుంటుందండి. మా బాబుకైతే ఎంత ఇష్టమో, అల్లం పచ్చడి చెయ్యి మమ్మీ అంటాడు వస్తే. మరి వెళ్ళే వరకు టిఫిన్ ఏదన్నా చేస్తే దాంతోటే తింటాడు అనుకోండి. అయితే మరి ఇంకొక పచ్చడి, అల్లం పచ్చడి గురించి చెప్పేస్తాను కదా, మునగాకు. ఇది మునగాకు పచ్చడి చేస్తానండి. కొబ్బరి తురిమేసి అలానే చింతపండు పులపేస్తాను, దానికి కావలసిన పోపులు వేపుతాను. ఇవన్నీ మీకు మరి చేస్తూ చెబుతాను, ఏది ఎలాగనేది చూపిస్తాను, సరేనా? స్టవ్ వెలిగించానండి. నల్ల కళాయి పెట్టుకున్నాను. తెల్ల కళాయి నల్ల కళాయి అయిపోయిందండి. మా బాబు చిన్నగా ఉన్నప్పుడు కొనుక్కున్నదండి, అప్పట్లో 25 రూపాయలు 30 రూపాయలు. అయితే ఇది వాడగా వాడగానే ఏదో అంటారు చూసారా, అలా పాన్లు అయిపోయిందనమాట. దీంట్లో ఏది చేసినా చాలా బాగా కుక్ అవుతుంది, మాడిపోవటం అంటూ జరగదు. మరి కొంచెం నూనె వేసుకుంటున్నానండి. ఇలాంటి పచ్చళ్ళు చేసుకునేటప్పుడు మనకి నూనె ఎక్కువ పట్టదు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ పచ్చడికి, మునగాకు పచ్చడికి మనకి పోపులు వేపుతున్నాను. ఇదిగో మినప చెక్కు, అదేనండి మినపప్పు. మా అమ్మగారు మినప చెక్కు అనేవారు, ఆ మాటే నాకు అలవాటు, అందుకు కొమ్మని మినప చెక్కు అంటాను. ఇది వీటెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలండి. పాయ తీసుకుని సగం పాయ రెబ్బలు చితగొట్టుకున్నాను. చితగొట్టుకుని వేసుకోకపోతే పేలిపోతాయి సుమండి, ముఖం మీద పడతాయి. ఇవి ఎండుమిర్చి ఒక 5 కాయలు పెట్టుకున్నానండి. ఈ కాయలు అయితే కారం, మా వారైతే ఎక్కువ కారం ఇష్టపడరు, అందుకని తక్కువ వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఎక్కువ అవ్వచ్చు. ఈ కాయలు అయితే చాలా కారంగా ఉన్నాయండి. అలానే ఒక స్పూను జీలకర్ర, ఇలా జీలకర్ర మరి ఎల్లుల్లిపాయలు అల్లం ఉండేటట్టు చూసుకోవాలి వర్షాకాలం శీతాకాలం మనం తినే ఫుడ్లో. అప్పుడు మనకు కఫం అనేది పట్టదు, మరి బొరువారంగా ఉండదు, ముక్కులు చెవులు కూడా దిబ్బళ్ళేసేస్తూ ఉంటాయి పిల్లలకి పెద్దవాళ్ళకి. మరి అల్లం పచ్చడి కనుక తింటూ ఉంటే చక్కగా మనకి గొంతుకి ఎంత బాగుంటుందోనండి, హాయిగా ఉంటుందన్నమాట. మరి వర్షాకాలం అయితే ఇలాంటివి చేస్తూ ఉంటానండి. పిల్లలు చిన్నప్పుడు చేయటం అలవాటుని బట్టి అలా చేసి మీకు నేను చూపిస్తూ ఉన్నాను. మరి పిల్లలు ఉన్నవారేనే కాదు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, ఆరోగ్యం కోసమే కదా మనం చేసుకునేది. మరి ఫుడ్లోనే కవరింగ్ చేసుకోవాలని చెప్తున్నాను కదా, మరి అలానే మాకు అవుతుందండి ఇంచుమించు ఆ భగవంతుడి దయ వల్ల. మరి ఫుడ్లోనే కవర్ అవుతుంది ఏదైనా కూడా. ఇప్పుడు రొంప పట్టేసింది అనుకోండి, ఏం చేస్తామంటే ఆ వేడి అందేటట్టు అలాంటి కూరలే చేసుకోవటం జరుగుతుంది. తెలాపిండి కూరని, నీసు తినేవారైతే కైమా కూరని, మరేమో బీరకాయ వేపుడని, అలానే చక్కగా ఇగురు కూరలు, చారులు డప్పలాలు కాకుండా అది కాలాన్ని బట్టి చేస్తూ ఉంటారు అనుకోండి. మరి అలానే చేసుకుంటారు. సలవ చేయాలంటే వేసంకాలం డప్పలాలు పెట్టుకుంటాం. ఇప్పుడైతే మినపప్పు వేగిపోయింది, కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు అన్నీ వేసేసాను కదా పోపు అనేది. ఇప్పుడు మునగాకు పచ్చడి కదా మరి. ఇప్పుడు ఈ మునగాకు కూడా ఇందులోనే వేసేస్తాను.
ఒక్కొక్క చోట మునగాకు దొరకదు అంటారు, కానీ ఒక్కొక్క చోట మునగాకు చాలా పుష్కలంగా ఉంటుందండి. మాకైతే గుమ్మాలో చెట్టు ఉంది. ఇందులో కొబ్బరి తురుము వేసుకుని కొంచెం చింతపండు పులుసు వేసి మీకు చూపిస్తాను. ఇది రైస్కే బాగుంటుంది. ఇప్పుడు చక్కగా మునగాకు వేగిపోయిందండి. ఇందులో సరిపడే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఎక్కువ వేయనండి, మా వారికి ఉప్పు తక్కువ ఉండాలి, నేను కూడా ఉప్పు తక్కువే తింటాం. మరి బీపీలు కూడా ఉన్నాయి కదండి. చక్కగా వేసేసాను కదా. ఇప్పుడు అల్లం పచ్చడిలో కూడా మరి ఇందులో పులుపు స్వీటు వేస్తాను కాబట్టి కొంచెం పడుతుంది. చక్కగా వేసేసాను. అది ఇది కూడా మిక్సీ పట్టేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది మిక్సీ పట్టేస్తానండి అల్లం పచ్చడి. ఇప్పుడు ఇందులో చక్కగా మిక్సీ పట్టేసాను కదా, సరిపడే బెల్లం వేస్తున్నానండి. అల్లం పచ్చడి అంటేనే బెల్లం ఎక్కువ వేయాలి. సరిపోకపోతే ఇప్పుడు మళ్ళీ వేసుకుందాం. ఇది దీంట్లో చింతపండు రసం కూడా వేసేస్తున్నానండి. చింతపండు బెల్లం కూడా ఎక్కువే పడుతుందండి, ఎక్కువే పడుతుంది. చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో. అవునండి, మరి అల్లం ఘాటు కాబట్టి పులుపు తీపి కొంచెం ఎక్కువ పడతాయి, అప్పుడే పచ్చడికి రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు చిన్న మంట పెట్టానండి. ఈ పచ్చడిని ఇలా ఉడికించాలి. ఇందులో ఏమేస్తానా అనుకుంటున్నారా? చక్కటి గేదె నెయ్యి వేస్తానండి, మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. ఇది ఫ్రిడ్జ్లో అయ్యి పెట్టవలసిన పని లేదు. ఈ పచ్చడి వారం రోజులైనా బయట ఉంచేసుకున్నా ఏమీ అవ్వదు. మరి ఇలా ఉడికించినా కూడా కదా, మరి మనకి చట్నీ కింద వేసుకోవాలి అంటున్నాను కదా, మరి అప్పుడు గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం వాటర్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఉన్నది రైస్లో కూడా వేసుకోవచ్చు అన్నమాట. మరి అల్లం, మరి కరివేపాకు కూడా వేసాం కదా, మరి మంచి హెల్దీ. ఇందులో నెయ్యి వేసి ఉడికింటున్నాను. వేడివేడి అన్నం మీద వేసుకు తింటే ఇంకా జన్మ ధన్యం అయిపోతుందండి. అలాగే వేడివేడి ఇడ్లీ మీద కూడా చాలా బాగుంటుంది అల్లం పచ్చడి. ఇది ఇలాగ ఉడుకుతూ ఉంటుంది. నేనేమో అది మునగాకు పచ్చడి కూడా మిక్సీ పట్టేస్తాను. ఇదిగోనండి మునగాకు పచ్చడి, ఇది కూడా చక్కగా మిక్సీ పట్టేస్తాను. సగం వరకు నలిగిందండి. మరి ఇందులో పులుపు వేయాలి కదా, కొబ్బరి మునగాకు పచ్చడి. ఇలాగా ఎంత వేయనండి, 2 స్పూన్లు మాత్రమే వేస్తాను. ఉప్పు వేసేసాను. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంది కదా, చెదిరిపోతుందండి, అంటే దగ్గరికి అయిపోయిందన్నమాట. నెయ్యి బయటకు వచ్చేసింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదని చెప్పాను కదా. ఇదిగో కొబ్బరి తురుము వేసేస్తున్నానండి మునగాకు పచ్చడిలో. చక్కగా మళ్ళీ మిక్సీ పడతాను. స్టవ్ అయితే ఆపేసాను.
అయిపోయిందండి మునగాకు కొబ్బరి తురుము పచ్చడి. గిన్నెలోకి తీసి మళ్ళీ చూపిస్తాను. అయిపోయినాయండి, రెండు పచ్చళ్ళు రెడీ అయిపోయినాయి చక్కగా. ఇది డబ్బాలో వేసేస్తున్నానండి. స్టీల్ డబ్బాలో వాడకూడదు ఇలాంటి పచ్చళ్ళకి, ఉప్పు పులుపు ఉంటుంది కదా, దానివల్ల చెడు. స్టీల్ అంటే ఇనుమే కదండి మరి, అందుకు గాజీ కానీ ఇలాంటి మంచిగా ఉండే ప్లాస్టిక్ డబ్బా కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఏది కూడా ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదండి. రెండు పచ్చళ్ళు కూడా ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు. చక్కగా ఇదైతే టిఫిన్కి రైస్కి కూడా బాగుంటుందా. మరి ఇది ఒక రైస్కి మాత్రమే. చూసారా, చక్కగా రెడీ అయిపోయిందండి. ఇంతే చేసుకుంటే ఏదైనా సొత్తే దూరం చేస్తే దగ్గర అని చెబుతాను కదా. అయితే మరి ఇలా చేసుకున్నామంటే చట్నీకి కూడా మనకి ఒక వారం 10 రోజులు ఇబ్బంది లేకుండా అవుతుందని నా అభిప్రాయం. మీకు చెప్పాలన్నదే. నాకు ఇక్కడ కొంచెం స్కూల్ అండి, దాని ఇబ్బందిగా ఉంటుందన్నమాట, హడావిడి హడావిడిగా ఉంటారు. ఇంతేనండి. చూసారు కదా, ఇదైతే అల్లం పచ్చడి, కరివేపాకు అల్లం పచ్చడి. ఇదైతే మునగాకు కొబ్బరి తురుము వేసి చేసాను. మా వారు అబ్బాయి ఎంత బాగుందో అంటారు, కమ్మగా చేస్తానండి ఆయనకి. మరి మునగాకు తినాలి అంటారు కదా, ఎలా తింటేనేమి, పచ్చడా కూర తినటమే మంచిది కదా. ఇలా ఇష్టపడతాం. ఇలా చేసుకున్నాం అనుకోండి 2-3 రోజులు కూడా వేసుకోవచ్చు కదా. రోజు వండుకోవటం కుదరకపోతే ఇలా పచ్చడి కింద కూడా చేసుకోవచ్చు. మరి కొబ్బరి తురుము వేసి చేశాను కదా, మరి ఇంకొకటి వేసి కూడా చేస్తానండి, అది కూడా ఇంకా చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మునగాకు మనకు దొరకదు అని అన్నాను కానీ అమ్మటానికి కూడా వచ్చేస్తుంది కదా, కొనుక్కుని ఇలా చేసుకుందాం. మాకైతే గుమ్మాల చెట్టు ఉందిలేండి. ఎవరైనా కూడా ఇలాగా ఆరోగ్యం అనేది తప్పనిసరిగా తెచ్చుకుని చేసుకోవాలి. చేసుకోవాలంటే పని అనుకోండి, అందరికీ చేయటం వీలవ్వదు కదా. అలాంటప్పుడు మరి చక్కగా ఇలా ఎన్నో రకాలు అమ్ముతున్నారు కదా, రకరకాలు అమ్ముతున్నారండి. చక్కగా అన్నీ కొనుక్కుని తెచ్చేసుకుంటున్నాం. అలానే ఇలాగా ములంకూర కూరని ఇలాంటి ఇలా చట్నీకి అల్లం పచ్చడిని కూడా అమ్మితే ఎంత బాగుంటుందో కదా. ఆరోగ్యం కాబట్టి తప్పకుండా ఇది కూడా కొనుక్కుంటారు కదా. ఇలా చేసుకున్నాక ఇబ్బంది వీలు అవ్వలేని వాళ్ళు కొనుక్కుంటారు కదా. ఎన్నో కొనేసుకుంటున్నాం ఎంత వీలైనా. ఇలాంటివి కూడా అమ్మితే బాగుండు కొనుక్కుందు అనే అంత ఆలోచన నాకు అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు? చూసారా, నచ్చిందా? ఎందుకంటే చేసుకుని తీరాలి. చేసుకోవాలి అంటే మరి ఇవన్నీ కూడా లభించే వాళ్ళు ఉంటారు, లభించిన వారు ఉంటారు. మరి అవన్నీ ఉన్నా కూడా అవకాశం కూడా ఉండాలి. మరి చేసుకునే అవకాశం లేకపోతే కష్టం కదా. చూసారు కదా, ఇంతేనండి. ఇలా చేసేసుకోండి చక్కగా. వారం 10 రోజులు చట్నీ కూడా ఉండదు. 2-3 రోజులు చక్కగా చారు పెట్టుకుని పచ్చడి వేసుకున్నా తినేయచ్చండి, లేదా పెరుగుంటే దాంతో కూడా తినేయచ్చు. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.